ఫీజు రీఎంబర్స్మెంట్ విషయంలో ప్రస్తుత విద్యాశాఖ మంత్రిగా ఉన్న నారా Lokesh గారికి ఒక బిగ్ సవాల్ అయితే ఎదురవుతోంది. వాస్తవానికి గత ప్రభుత్వం విద్యకు వైద్యానికి అయితే పెద్దపీట వేసింది. వాళ్ళకి అనుకున్న టైంలో ఇన్ టైంలోనే అన్నీ చెల్లించింది. ఎక్కడా కూడా విద్యకు ఎలాంటి ఆటంకం రానివ్వలేదు. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాదాపు ఇప్పటి వరకు ఫీజు రీఎంబర్స్మెంట్ అనేదే చెల్లించలేదు. ఈ నేపథ్యంలో దాదాపు 4,200 కోట్ల రూపాయలు ఇప్పుడు బకాయిలు పడిపోయింది. దీంతో విద్యార్థులు మళ్ళీ చదువుకోవాలి అంటే నెక్స్ట్ పై తరగతులకు వెళ్ళాలి అంటే ఇక్కడ సర్టిఫికెట్స్ తీసుకోవాలి, అంటే ఆ బకాయి చెల్లించాలి, ఆ ఫీజులు కడితే కానీ వాళ్ళ సర్టిఫికెట్ ఇవ్వరు. దాంతో వాళ్ళ పరిస్థితి అగమ్యగోచరంగా మారింది. కొత్త విద్యా సంవత్సరం ప్రారంభమైనా సరే పాత బకాయిలు ఊసే లేదు. ప్రభుత్వం కనీసం కనికరం కూడా చూపించకుండా తమ జీవితాలతో చెలగాట వాడుతోంది అనేది విద్యార్థులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. వాస్తవానికి 2024 జనవరి, ఫిబ్రవరి, మార్చి త్రైమాసికం నిధులు ఆ ఏడాది మే నెలలో ఇవ్వాలి. ఎన్నికల కోడ్ కారణంగా ఆగిపోయింది. ఆ తర్వాత వచ్చిన కూటమి ప్రభుత్వం చెల్లించాల్సి ఉంది. అప్పటి నుంచి ఇప్పటి వరకు Chandrababu ప్రభుత్వం ఒక్క క్వార్టర్ కూడా చెల్లించలేదు. ఈ ఏడాది జూన్ వరకు ప్రభుత్వం నుంచి 6 క్వార్టర్లు ఫీజు రీయింబర్స్మెంట్ కింద 4,200 కోట్ల రూపాయలు విద్యార్థులకు హాస్టల్ మెయింటెనెన్స్ అంటే అప్పట్లో వసతి దీవెన అని పెట్టారు కదా అది, అలాగే మరో 2,200 కోట్లు వెరసి మొత్తం 6,400 కోట్ల రూపాయలు ఇప్పుడు బకాయి పెరిగిపోయిందట. వాస్తవానికి గత నెలలో ప్రైవేట్ ఇంజనీరింగ్ కళాశాలల అసోసియేషన్ సమావేశంలో ప్రభుత్వం స్పందించుకుంటే కోర్టుకు వెళ్తాము అని చెప్పి యాజమాన్యాలు స్పష్టం చేశారు. అయినప్పటికీ స్పందన కరువైంది. అయితే ఇక్కడ కీలకమైన అంశం ఏంటంటే ప్రైవేట్ కాలేజీల్లో ఇదైతే ఉంది, ఎందుకంటే కాలేజీ యాజమాన్యాలు పోరాటం చేస్తున్నాయి, వీళ్ళకి ఆ ఫీజు రీయింబర్స్మెంట్ ఇవ్వట్లేదు, దాంతో మేము యూనివర్సిటీలకు డబ్బులు కట్టాలి, అవి కడితే కానీ వీళ్ళకి సర్టిఫికెట్స్ రావు అనేది. నేరుగా యూనివర్సిటీలో చదివే విద్యార్థుల పరిస్థితి ఏంటి, వాళ్ళకు కూడా యూనివర్సిటీ సర్టిఫికెట్లు ఇవ్వట్లేదు. అంటే ఇక్కడ మొన్న ఆంధ్రజ్యోతిలో రాసిన కథనం ఏంటి, అఫిలియేషన్స్ ఫీజులు కట్టట్లేదు వీళ్ళు ప్రైవేట్ కాలేజీలు యూనివర్సిటీలకి, దాంతో ఆ ఫీజులు పెండింగ్ ఉండిపోవడం వల్ల వీళ్ళ సర్టిఫికెట్లు ఇవ్వట్లేదు అనేది. అసలు ముందు ప్రభుత్వం ఇవ్వాల్సిన ఫీజు రియంబర్స్మెంట్ రిలీజ్ చేస్తే కదా కాలేజీలకి, వాళ్ళు కదా చెల్లించేది అక్కడికి విద్యార్థి పేరు మీద. అది రిలీజ్ చేయకుండా ఇప్పుడు ఇదే దాదాపు ఇది 4,200 కోట్ల రూపాయలు పెండింగ్, 6 క్వార్టర్స్ కట్టాలంటే ఇప్పటి వరకు. అంటే ఒక్కో విద్యార్థి దాదాపుగా 40 నుంచి 50 వేలు కోర్సులు బట్టి ఉంది. ఆ ఫీజులు కడితే కానీ వాళ్ళకి సర్టిఫికెట్స్ రావు. వాళ్ళ పరిస్థితి ఇప్పుడు అగమ్య గోచరంగా ఉంది. నిజంగా ఇది నారా Lokesh గారు ఇమీడియట్గా దీని మీద దృష్టి సారించకపోతే ఉన్నత చదువులకు వెళ్లాల్సిన వాళ్ళు ఫీజు రీయింబర్స్మెంట్ ఆధారపడి అక్కడితో ఆగిపోతారు. ఒకప్పుడు ఫీజు రీయింబర్స్మెంట్ రావడం వల్లే ఎంతోమంది ఇంజనీర్లు అయ్యారు, ఇది వైఎస్ఆర్ పుణ్యం అని చెప్పుకుంటున్నారు. అంటే అలాగే ఎంతోమంది ఇంజనీర్లు అయ్యే వాళ్ళని ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం ఆపేస్తుందా అనేది ఒకసారి ఆలోచించుకోవాలి.